నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మనం చింత చిగురు చేపల ఫ్రై. ఇదిగోండి చేపలు ఐదు పీసులు తీసుకున్నాను. సో ఇవి ఇంతకుముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసినాను, కూలింగ్ పోయింది. సో వాటర్ ఇంకా వస్తుంది. సో ప్యాన్ పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం. ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగేసుకున్నాను, టమాటా గ్రేవీ. సో ఐదు పీసులు పెద్దవి, అల్లం, ఇదిగోండి చింత చిగురు చటాక్ అనమాట. ఇది క్లీన్ చేసి కడిగేసరికి టైం పట్టిందనమాట. సో ఎంత అయితే ఇంత అయిపోయింది. ఇసుక ఉంది, ఇసుక ఉండేసరికి బాగా కడిగిన జల్లెడలేసరికి ఇంత అయిపోయింది ముద్ద, ఒక చటాక్ అనమాట చింత చిగురు. సో ఆయిల్ వేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు చేపలకి సో ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్నాం ఫోర్కుతో. ఇలాకి ఉప్పు అది చక్కగా పోద్దనమాట. బొచ్చి చేప ఇది. సో మొన్న సగం వండినా సగం దాచిపెట్టిన అనమాట. సండే రోజు సగం వండేసి దాచిపెట్టినాను. ఇవాళ మిగతా మళ్ళీ ఫ్రై కోసం ఆపేసినాను. ఇట్లా చింత చిగురుతో వండేసేయచ్చు అన్నట్టు. నాకైనా ఎక్కువైతే ఉడవదు కదా, ఇంకా ఆపేసుకుంటాను అన్నమాట. సో అన్నిట్లో పెడితే మనకు ఉప్పు కారం పులుపు అన్నది చక్కగా పడుద్ది అన్నమాట. చింత చిగురు పులుపే మనకు అదే సరిపోతుంది, చాలా బాగుంటుంది ఇది. అయిపోయింది, ఇంకా ఐదింటికి పెట్టేసిన. సో ఉడుకుతుంది. ఉల్లిపాయ వేసేసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ అనమాట, సన్నగా తరిగేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ అన్నమాట. ఇంకా ఆయిల్ పడింది ఇక్కడ. కొంచెం సాల్ట్ వేద్దాం, మనకి తొందరగా ఉడుకుతుంది కదా. కొంచెమే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. సో ఎప్పుడు పులుసులు అవి ఇవి డీప్ ఫ్రైలు కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే చింత చిగురుతో చేప బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. ఈలోపు దీనికి మనము ఉప్పు కారం పట్టించేద్దాం. సో ఈ పక్క పెట్టేసుకొని సాల్ట్ కొంచెం మనం వేసినాం కదా, ఒకటిన్నర తీసుకున్నాం అనమాట.
కారం ఒకటి, రెండు, పసుపు అంతే. సో మంచిగా కలిపేద్దాం ఇక్కడ ఇట్లా. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం వేస్తే కలుస్తుంది అన్నమాట. అంతే సరిపోతుంది. వస్తున్నాయి చూడండి. ఇంకా ఇదంతా చక్కగా కలిపేసి ఇంకా వీటికి పట్టియడమే మనం. అంతే ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా పట్టి చేస్తే చక్కగా పీల్చుకుంటుంది అన్నమాట. సో దీన్ని పట్టింది కదా, పక్క పెట్టేద్దాం. ముద్దంతా పక్కకు పెట్టేద్దాం. వీటికి పట్టడానికి అంతే, కొంచెం పీల్చేసుకొని బాగుంటుంది అన్నమాట. సో ఈ ముద్ద ఇక్కడ పక్క పెట్టేసుకుందాం దీన్ని. అంతే ఇట్లా ఇట్లా పెట్టేసేద్దాం. ఒకటికొకటి పీల్ చేసుకుంటుంది అన్నమాట. కింద మీదకి మీద కింద పెట్టేసి సో ఇట్లా పెట్టేసేద్దాం. సో చేయి కడుక్కుంటున్నాం అంటే ఇంకొకటి అండి, మేము కొంచెం ఉప్పు తక్కువే తింటాము. సో వేసుకుంటే అందుకే తక్కువ వేసుకుంటాం అన్నమాట. పడుతుంది ఇంకో హాఫ్ స్పూన్ కానీ నేను తక్కువ వాడతాను అనమాట. సో గ్రేవీ చేసేసుకుందాం. ఇంకా టమాటా ఉడికింది కదా, ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టచ్చు అనుకోవచ్చు కానీ అట్లా బాగుండదండి. పాయలు ఉల్లిపాయ ముక్కలు ముక్కలు ఉంటేనే బాగుంటుంది. సో టమాటా ఒకటి గ్రేవీ కట్టాలి, పడితే ఇది మనకి చిక్కగా ఉంటుంది అనమాట. సూప్ వస్తుంది కొంచెం ఫ్రైగా, ఇగురు కాబట్టి. ఇల్లు పెట్టేసినాం, ఇంకా పెట్టేసుకుందాం. సో ఈ ముద్ద ఇట్లానే ఉంచినామండి, మిగిలిన మిగతాది వీటికి పట్టేయాలని. ఏంటంటే కొంచెం ఉప్పు కారం అనేది దానిలో దిగుతుంది అనమాట. అందుకోసమే కలిపేసి పట్టేయడం అంతే. మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట.
ఇందులో కొంచెం మనం పసుపు వేసుకుందాం. ఉండి లేనట్టు ఎక్కువ ఏమద్దు. సో ముక్కకే అందులోనే ఉంటుంది కదా, అందులో కొంచెం వేస్తే కొంచెం కనపడుద్ది అన్నమాట. అంతే, ఉడకనిద్దాం. ఇంకా మూత పెట్టేసి ఉడుకుతుంది ఉడుకుతుంది ఉడక ఉడక ఉడకము ఇంకా ఉడకాలి. సో కలిపేసి మనం సరిపోయిందండి. ఇది ఇక్కడ చింత చిగురు వేసేసుకున్నాం. లేత చిగురు అనమాట. నేను అటు ఇటు నలిపేసరికి అట్లా అయిపోయింది. మొన్న తెచ్చింది కొంచెం ముద్ర ఉండే కానీ చాలా లేట్. చిగురు అంటే చిగురే ఉంటుంది. ఉడకనిద్దాం మనం. సో దాంతోపాటే ఇదిగోండి ఈ ముద్ద ఉంది కదా, ఇది వేసేద్దాం. చేయి కడుగుతాను ముందు. చేయి కడిగితే కారం అనేది రాదు. సో కలిపే వరకు కలిపేద్దాం. చింత చిగురు వెయ్యగానే పుల్లటి వాసన వస్తుంది. ఇది ఏ రోజు తెచ్చినామంటే ఇప్పుడు దాదాపు తెచ్చేసి వారం అవుతుందండి, కానీ బాగానే ఉంది. బాక్స్లో పెట్టేసరికి ఫ్రెష్గా వాటర్ తాగితే పాడైతుంది అన్నమాట. ఇది మనం ఎప్పుడు దాచినా కూడా వాటర్ లేకుండా దాచిపెట్టాలన్నమాట. కొంచెం వాటర్ తగిలిందనుకో పాడైతుంది. సో ఎట్లా తీసుకున్నామో అట్లా పెట్టేస్తే చక్కగా ఉంటుంది. వాటర్ ఆన్ అయింది ఇక్కడ, వాటర్ ఆన్ అయింది. సో ఉడకనిద్దాం ఇప్పుడు ఇంకా కొంచెం. ఇప్పుడు దగ్గర పడింది కదా, సిమ్లో పెట్టేసి ముక్కలు వేసేద్దాం, పరిసేద్దాం. అట్లా పడతాయి అవి పడతాయి. ఎవరికి అడుగు ఒకసారి మళ్ళా.
ఒక్కసారి పేర్చినాం కదా మనం, ఇటు తిప్పేద్దాం ఒక్కసారి ఇట్లా. పెద్ద చేప అన్నమాట ఇది. మూడు కిలోల చేప అయితే అంత పెద్ద ముక్కలు వస్తాయి అన్నమాట. మూడు సార్లు ఇంకొక రౌండ్కి అయితే మాకు ఇంకా మళ్ళీ సండేకి. ఇప్పుడు పైనుంచి ఈ వాటర్ పోద్దాం. ఇగురు కదా, వాటర్ వేయాలన్నమాట, డీప్ ఫ్రై కాదు కదా మనకి. సో కొంచెం ఇంకా కొంచెం వేసేద్దాం. వేస్తే ఇదంతా లోపలికి దిగుద్ది. ఏంటంటే చింత చిగురు కానీ పులుపు లేదు కదా మనకు, అట్లా అంతే. చింత చిగురు పచ్చి చేపలు ఇగురు అనమాట. సో అంతా కలిపేద్దాం ఇట్లా, ఇళ్ళకి ఇళ్ళకి వాటర్ వచ్చేటట్టు, చింత చిగురు అంతా కలిసేటట్టు కలుపుదాం. ఇంకా చుట్టూ ఇంట్లో వాటర్ రాలేదు, ఇంకొంచెం రానిద్దాం. ఇట్లా సిమ్లో పెట్టేసుకున్నాను నేను స్టవ్ను, అందుకే నెమ్మదిగా కలుపుతున్నాను అన్నమాట. ఇట్లాంటి పెద్దగా పెట్టి చేయొద్దు అనమాట కలిపినప్పుడు. ఫాస్ట్గా కలిపేదైతే మామూలుగా పెట్టేసుకోవచ్చు, కానీ ఇట్లా కలిపినప్పుడు సిమ్లో పెట్టేయాలి, లేకపోతే ఆ పక్కకు మొత్తం ఉడికేస్తుంది, ఈ పక్కకు మొత్తం ఆగుతుంది, తుక్కు తుక్కు అయిపోతుంది ఇంకా. సో ఇంతే. రసం ఇంకా ఉంది లోపలికి పంపిద్దాం నేను. ఓకే, సో ఈ చేపని ఇట్లా తిప్పితే బాగుంటుంది కదా. ఓకే, ఇట్లా ఇప్పుడు కరెక్ట్. ఇందులో కూడా గ్రేవీ ఉంది, ఇంకా చుట్టూ గ్రేవీ ఉంచితేనే సో అది అన్నది చుట్టూ పడుతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మీడియం పెట్టేసి కలిపేద్దాం మళ్ళీ ఒక్కసారి. చూడండి ఎట్లా ఉడుకుతుందో, తిప్పేద్దాం ఒకసారి. ఇది కూడా అన్నీ తిప్పేసుకుంటే ఇటు సైడ్ కూడా ఉప్పు కారం పడుతుంది అన్నమాట. గరిటకి ఎక్కువ అయిపోతుంది పీస్.
ఇప్పుడు సిమ్ ఇంకా సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాం. ఇంకా చేప ఉడికింది కదా, సో గుంజాలన్నమాట వాటర్ అంటే. మధ్యలో ఒకసారి ఇట్లా ఏమనకుండా కొంచెం ఇట్లా చిన్నగా కదిలిస్తే సరిపోతుంది. తిప్పేయనక్కర్లేదు, రెండుసార్లు తిప్పినాం కదా మనం, అంతే. ఇట్లా దీని కిందకి రసాన్ని అంటే సరిపోతుంది. ఆ గ్రేవీని కొంచెం దీని కింద కనాలన్నమాట. పీస్ల కింద గ్రేవీని అన్నాం అనుకో ఇట్లా అనేద్దాం. కనపడుతుంది కదా కలర్ మాత్రం ఇంకా. సో రెండు నిమిషాలు అయిందండి, చాలు. ఇంకా మరీ దగ్గర పడితే బాగుండదు, ఇగురు కదా మనకి. సో పైనుంచి కొత్తిమీర వేసేసుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతుంది బొచ్చ చేపది ఇదనమాట. చిన్న చేప కంటే పెద్దది తీసుకుంటేనే పీసులు బాగుంటాయి. సో ముక్క కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది తీసు బొచ్చ తీసుకున్నప్పుడు చిన్న చిన్నవి తీసుకోవద్దు అనమాట. తలకాయతో ఒకే వచ్చేస్తుంది. పెద్దది అనుకోండి చక్కగా పీసులు వస్తాయి. ఇంకా రెండు ముక్కలు తినే బదులు ఒక ముక్క తినొచ్చేసి. సో అయిపోయింది మన కర్రీ. సో ఫైనల్గా మన బొచ్చ చేపల ఇగురు రెడీ అయింది చింతాకుతో. సో ఈ వీడియో మనకు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. So మూత పెట్టేసుకుందాం, చల్లారినాక తినేద్దాం. బాయ్ అండి, thank you.